రైతు సోదరులకు నమస్కారాలు అండి. Welcome to ఈరైతెలి యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మన వీడియో చూసినట్లయితే మేజర్గా వచ్చేసి ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో ప్రతి ఒక్క రైతు యొక్క పంట చేను చూసినట్లయితే మిరపంటలో మేజర్గా వచ్చేసి మనకు రాగి తడలా కనిపిస్తున్నాయండి. రాగి తడలా అంటే మనకు ఈ ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉన్నప్పుడు వచ్చేటువంటి ఇగురు కూడా మాడిపోతుంది. దాంతో పాటు ఆకుల యొక్క వెనక భాగంలో చూసినట్లయితే బెల్లం కలర్ లాగా రాగి తడలాగా, అదే విధంగా ఇగురు మొత్తం మనకు రాగి తడలా కనిపిస్తాయండి. వీలైతే మీకు ఈ వీడియోలో కొన్ని ఫోటోలతో పాటు వీడియో కూడా చూపిస్తాను. ఆ విధంగా రావడం అయితే జరుగుతుంది కాబట్టి చాలా మంది రైతులు దాన్ని మరి గుర్తించలేక దానికి తామరపురుగు కావచ్చు అని చెప్పి తెల్లదోమ అని చెప్పి నల్లికి మరియు అదేవిధంగా తామరపురుగుతో పాటు తెల్లదోమ నివారించే మందులు వాడుతున్నారు. వాటి వాడడం వల్ల రైతులకైతే కంట్రోల్ కావడం లేదు. ఎందుకంటే మనకు ఉన్నటువంటి సమస్య వేరు కదా, అది మనకు నల్లి సమస్య మందు కాబట్టి నల్లి సమస్య మందులు వాడుకోవాలి కాబట్టి అలాంటి మందులు కాకుండా చాలా మంది రైతులు ఏంటంటే తామర పురుగు, తెల్లదోమకు, పచ్చదోమ సమస్య మందులు వాడుతున్నారు. వీటి వాడడం వల్ల మాత్రం మనకు కంట్రోల్ కాదు కాబట్టి నల్లి సమస్య మందులు మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయి. అందులో మనకు మేజర్గా ఎలాంటి మందులు కలిపి వాడుకోవాలి, వాటిని ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, వాటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ రాగి తడలో ఉన్నటువంటి సమస్య ఎలా నివారించుకోవచ్చు అనే దాని గురించి ఈ రోజు మన ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకున్నాం. అందులో భాగంగా నా దగ్గర ఉన్నటువంటి మందులంతా మీకు చూపిస్తాను. ముందైతే మీకు ఒక నల్లి సమస్య మందులు అయితే చూపిస్తాను. ఒకటి మనకు సుమ్టోన్ కంపెనీలో ఈ సంవత్సరం మనకు కొత్తగా వచ్చినది మందు, దీని పేరు మనకు పోర్షన్. ఈ పోర్షన్లో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి, అవి ఏంటో తెలుసుకుందాం. దాంతోపాటు మరొకటి మనకు సీజ్మెట్ అండి. ఈ సీజ్మెట్ కూడా మనకు రెండు టెక్నికల్ ఉంటాయి, ఇది కూడా మనకు నల్లి సమస్య మందే. దీంతో పాటు మరొకటి కోరమండల్ వాళ్ళదండి, ఎండూరర్ అండి. ఈ మూడు కూడా మనం చూసినట్లయితే ఈ మూడు మందులు కూడా మనకు ఎర్రనల్ని కంట్రోల్ చేసుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తాయి మార్కెట్లో. కాబట్టి మరి వీటిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఎవరికైతే రైతులకు వచ్చినటువంటి ఇగురు మొత్తం మనకు మాడిపోతూ పాటు రాగితలా కనిపిస్తుందో వాటిని మాత్రం కంట్రోల్ చేసుకోవాలంటే కంపల్సరీ ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గానైతే ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితిలో వచ్చేటువంటి ఇగురు మొత్తం మాడిపోతుంది, అదేవిధంగా రాగి తడాలు కనిపిస్తుంది. కాబట్టి దాన్ని మనకు ఎర్ర సమస్య గుర్తుంచుకొని నల్లి సమస్య మందు ఒకటి మనకు సీజ్మేట్ అండి. ఈ సీజ్మేట్లో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ఎండూరర్ అంటే ఎక్సరాక్ట్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ ప్రాపర్గా టెక్నికల్ ఉంటాయి. కాబట్టి సమర్థవంతంగా మన యొక్క మిరపంటలో ఉన్నటువంటి ఎర్రల సమస్య నివారించుకోవచ్చు. ఎకరానికి చూసినట్లయితే దీన్ని మనం ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. దీని ధర చూసినట్లయితే మార్కెట్లో మనకు ఎనిమిది వందల యాభై నుంచి తొమ్మిది వందల మందిలో మార్కెట్లో అమ్మడం జరుగుతుంది. మీ ఏరియాని బట్టి ఒక యాభై రూపాయలకి తేడా ఉంటుంది కాబట్టి మీకు దగ్గరలో ఉంటే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. సీజ్మేట్ ఒకటి తీసుకోండి. సీజ్మేట్ అనేసరికి దీని కాంబినేషన్ మనం ఎక్కువగా వచ్చేసి అలెక్టో వాడుతుంటామండి. ఎలక్టో కూడా వాడుకోవచ్చు, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ రెండు కాంబినేషన్ వాడినా కూడా మనకు మన యొక్క మిరపలో ఉన్నటువంటి సమస్య నివారించుకోవచ్చు. లేదు నేను ఆల్రెడీ అలెక్టో వాడుకున్నాను అంటే మాత్రం ఈ సీజ్మేట్లో మీరు చూసినట్లయితే మంచి కాంబినేషన్ అండి, ఇది కూడా బాగుంటుంది. కీఫన్ అండి, కీఫన్ మరియు సీజ్మెట్ ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ పై ముడతతో పాటు ఎర్ర సమస్యను సమర్థవంతంగా నివారించుకోవచ్చు కాబట్టి ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. కీఫన్ కూడా మనం చూసినట్లయితే ఎకరం డోసు మనం వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వరకు వాడుకోవాలి. ఇది ఐదు వందల ఎంఎల్, ఇది ఐదు వందల ఎంఎల్ ఈ కాంబినేషన్ వాడుకోండి. లేదనుకుంటే కంపల్సరీ మీరు అలెక్టో సీజ్మెట్ వాడుకోండి. మనం ఏదైనా కానీ ఒక రెండు రెండు డోసులు దగ్గర దగ్గర ఇస్తేనే మన యొక్క మిరపంలో ఉన్నటువంటి ఎర్ర సమస్య నివారించుకోవచ్చు కాబట్టి ఫస్ట్ డోస్కి వాడుకోండి. వీటి తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు సుమిటోమో కంపెనీలో పోర్షన్ అండి. ఈ పోర్షన్లో మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు అబాసిన్ అంటే అబామెక్తిన్ ఉంటుంది. అబామెక్తిన్తో పాటు మనకు దీనిలో ఎటాక్సిజోల్ టెక్నికల్ ఉంటుందండి. ఈ రెండు కూడా మనకు ఎర్రనల్లితో పాటు పచ్చనల్లి తెల్లనల్లి ఏదున్నా కానీ మూడిట్లో ఏదున్నా కానీ కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకు మార్కెట్లో చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి సమర్థవంతంగా మన యొక్క మిరపలో ఉన్నటువంటి ఎర్ర సమస్య నివారించుకోవచ్చు కాబట్టి ఇది కూడా వాడుకోవచ్చు. ఎకరం డోసు చూసినట్లయితే మనకి ఇది రెండు వందల యాభై ఎంఎల్ ఎకరం డోసు సరిపోతుందండి. మరి దీని కాంబినేషన్లో మన కంపెనీలో చూసినట్లయితే మాత్రం లానో కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి లానో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. లానో ఉంది కాంబినేషన్ బాగుంది కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. లానోతో మనకు తెల్లదోమ నివారించుకోవచ్చు. దీంతో మనకు అది ఎర్రనల్లి, పచ్చనల్లి, తెల్లనల్లి మీకు ఏది ఉంటుంది నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ వాడుకోండి. లానో చూసినట్లయితే ఎకరం డోసు మనకు ఐదు వందల ఎంఎల్ ఇది వాడుకోవాలి. ఎకరం డోసు వచ్చేసి మనకు రెండు వందల యాభై ఎంఎల్ ఇది అండి ఈ కాంబినేషన్. ఈ కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మార్కెట్లో రేటు చూసినట్లయితే ఇది మీకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై పడుతుంది. ఇది మీకు పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల మీ ఏరియాని బట్టి యాభై రూపాయలు అటు ఇటు తేడా ఉండే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ లో వాడుకోవచ్చు. ఇకపోతే మనకు ఎండూరర్ అండి. ఈ ఎండూరర్ అనేది మనకు టోటల్ మనకు ఒకటే టెక్నికల్ అంటే మనకు ఎక్స్ట్రా టెక్నికల్ ఉంటాయి కాబట్టి సమర్థవంతంగా మన యొక్క మిరపలో ఉన్నటువంటి ఎర్రని సమస్య నివారించుకోవచ్చు. కాబట్టి మీకు మార్కెట్లో నేను మూడు చూపించింది ఏది అందుబాటులో ఉంటుంది, దగ్గర దగ్గరగా ఒక రెండు రోజులు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపలో ఉన్న నల్లిని కూడా నివారించుకోవచ్చు. మరి దీని కాంబినేషన్ చూసినట్లయితే మనకు కీఫన్ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి కీఫన్ మరియు ఎండూరర్ అండి ఈ కాంబినేషన్ వాడుకోండి. కీఫన్లో మీరు సీజ్మెంట్ వాడాలనుకుంటే వాడుకోండి. సీజ్మెంట్ ఆల్రెడీ ఎలక్ట్రో కలిపి కొట్టాలనుకుంటే మాత్రం ఎండూరర్ కాంబినేషన్ వాడుకోండి. ఎండూరర్ చూసినట్లయితే మనకు ఐదు వందల ఎంఎల్ ఎకరం డోసు వాడుకోవాలి. కీఫన్ కూడా మనకు ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి. మెయిన్గానైతే సీజ్మెంట్ తీసుకోండి, మీకు అందుబాటులో ఉంటే. లేదు నేను ఆల్రెడీ సీజ్మెంట్ ఉన్న అలక్టో కొట్టాను అనుకుంటే మాత్రం ఈ అలక్టో కాకుండా మీరు ఎండూరర్ మరియు కీఫన్ అండి ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా మీ యొక్క మిరపలో ఉన్నటువంటి ఎర్రల సమస్య నివారించుకోవచ్చు. ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో చాలా మంది రైతులను చాలా ఇబ్బంది పెడుతుందండి ఈ నల్లి వచ్చేసి మనకు. మనకు చాలా మంది రైతులు తెలియక ఏంటంటే దోమకు నల్లికి పురుగు కాంబినేషన్ వాడడం వల్ల మరి యొక్క మిరపలో ఉన్నటువంటి నల్లి సమస్య నివారించుకోలేకపోతున్నారు. చాలా మంది రైతులు మన చాలా సమస్య వాట్సాప్ గ్రూప్ లో పెడుతున్నారు కాబట్టి రైతులకు ఉపయోగపడాలి కాబట్టి ఈ వీడియోని చేస్తున్నాను. మెయిన్ గానైతే నల్లి సమస్య మందుకు దగ్గర దగ్గరగా వాడుకోండి. మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కంపల్సరీ ఉన్నట్లయితే మాత్రం మీ యొక్క మిరపంటలో కంపల్సరీ ఎర్రనల్లి సమస్య మందు అయితే మార్కెట్లో బెస్ట్ గా పనిచేసి ఒక రెండు అండి. ఒకటి మనకు సీజ్మెంట్ ఒకటి బాగా పనిచేస్తుంది, మరొకటి మనకు ఈ సంవత్సరం వచ్చింది కదా పోర్షన్ ఈ కాంబినేషన్ అండి. మీకు పోర్షన్ అందుబాటులో ఉంటే పోర్షన్ తీసుకుని ఒక ఫస్ట్ డోసు వాడుకోండి. దీన్ని వాడిన నాలుగైదు రోజులకే మరొకసారి మీరు నల్లి సమస్య సీజ్మేట్ వేసుకోండి. రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటుంది ఫస్ట్ వాడుకొని మరొక డోసు కూడా నల్లి సమస్య మందు వాడడం వల్ల కంపల్సరీ మీ యొక్క మిరపలో ఉన్నటువంటి రాగి తడలాగా బెల్లం కలలాగా ఉన్నటువంటి సమస్యను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో కూడా ప్రతి ఒక్క చోట కూడా ఈ కాంబినేషన్ మీకు దొరుకుతాయి కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది దీనిలో కాంబినేషన్ మాత్రం చెప్పినే వాడుకొని ఇతర ఏది కలపకండి. చాలా మంది రైతులు పురుగు ఉందని తెగులు తెగులు ఉందని చెప్పి తెగుళ్ళ సంబంధించిన మందులు, పురుగు సంబంధించిన మందులు కాంబినేషన్ వాడడం వల్ల ఈ నల్లి సమస్య మందులు ఎక్కువ మనకు పనిచేయడం లేదు. కాబట్టి నల్లి సమస్య మందులు వాడేటప్పుడు కంపల్సరీ సింగిల్ టెక్నికల్ వాడుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, మీరు ఒకవేళ మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఇంతవరకు మీరు అలెక్టో సీజ్మేట్ కొట్టలేనట్లయితే కంపల్సరీ అలెక్టో మరియు సీజ్మేట్ వాడుకోండి. లేదు నేను ఆల్రెడీ అలెక్టో సీజ్మేట్ కొట్టాను అనుకుంటే మాత్రం కీఫన్ మరియు సీజ్మేట్ వాడుకోండి. సీజ్మేట్ కూడా నాకు ఏమద్దు అనుకుంటే మాత్రం సీజ్మేట్ ప్లేట్లో వచ్చేసి ఎండూరర్ అండి. ఈ కీఫన్ మరియు ఎండూరర్ ఈ కాంబినేషన్ వాడుకున్నా కూడా నల్లి సమర్థవంతంగా నివారించుకోవచ్చు. కాకపోతే పోర్షన్ కూడా మనకి ఈ సంవత్సరం వచ్చింది కాబట్టి కొంచెం మార్కెట్లో చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి పోర్షన్ కాంబినేషన్ కంపల్సరీ ల్యాండ్ తీసి వాడుకోండి. ల్యాండ్ పోర్షన్ కాంబినేషన్ బాగుంది కాబట్టి దీనివల్ల కూడా మీ యొక్క మిరపలో ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా మీకు నేను చెప్పినటువంటి సమస్య ఉన్నట్లయితే కంపల్సరీ దగ్గర దగ్గరగా ఒక రెండు రోజులు వాడుకోండి. కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి ఈ రాగి తడలాగా ఎర్రని సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది ఉంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. చాలా మంది రైతులు మన